1960 దశాబ్దంలో హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కి మొదటి లేడీ మేయర్, విద్యావేత్త, సంఘ సంస్కర్త, నిస్వార్థ రాజకీయవేత్త, బహుముఖ ప్రజ్ఞాశాలి, అట్టడిగిన వర్గాలకు, కుష్ఠవ్యాధిగ్రస్తులకు ఆశాదీపం, వారిని అక్కున చేర్చుకుని ఆశ్రమం కల్పించిన అపర ధన్వంతరి, సమాజంలో వెలివేయబడిన కుష్ఠవ్యాధిగ్రస్తులకు శివానంద రిహాబిలిటేషన్ హోమ్ స్థాపించి సమాజంలోని అన్ని వర్గాల వారికి అతి తక్కువ ధరలతో వైద్యాన్ని అందిస్తున్న రామ్దేవ్ రావు హాస్పిటల్ వ్యవస్థాపకురాలు, వడ్డేపల్లి సంస్థానానికి చెందిన ఆడపడుచు, వనపర్తి సంస్థానానికి చెందిన కోడలైనటువంటి రాణి కుముదిని దేవి జన్మదినాన్ని పురస్కరించుకొని శివానంద రిహాబిలిటేషన్ హోమ్, రామ్దేవ్ రావు హాస్పిటల్ మరియు కుముదిని దేవి స్కూల్ అండ్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్లో వివిధ కార్యక్రమాలు జరిపించారు. మొదటగా రామ్దేవ్ రావు హాస్పిటల్లో రాణి కుముదిని దేవి చిత్రపటానికి రామ్దేవరావు హాస్పిటల్ ఎండి డాక్టర్ కమలాకర్రావు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్స్, నర్సులు, అడ్మినిస్ట్రేషన్స్ మరియు ఇతర ఆసుపత్రి సిబ్బంది పాల్గొని మేడం చేసిన కార్యక్రమాలను కొనియాడారు. శివానంద రిహాబిలిటేషన్ హోంలో ఆమె విగ్రహానికి రంతిదేవరావు, మీరారావు, విక్రమ్ దేవరావు, జ్యోతిరావు, విజయలక్ష్మి, పృథ్వీరెడ్డి, భారతిరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, అపర్ణారావు, ప్రశాంత్ రెడ్డి, శివానంద rehabilitation home CAO doctor Anantha Reddy పూలమాలతో మేడ విగ్రహాన్ని అలంకరించారు. జస్టిస్ జగన్నాథ్ రెడ్డి సతీమణి పరిమళ జగన్మోహన్ రెడ్డి పేరు మీద ఉచిత శివానంద ఫిజియో రిహాబ్ సెంటర్ ప్రదీప్ చౌదరి ప్రారంభించారు. పరిమళ జగన్మోహన్ రెడ్డి చిత్రపటాన్ని జయరాం పింగళి, ఊర్మిళ పింగళి, గౌతమ్ పింగళి, సురేఖ పింగళి, విద్యాసాగర్, దీపిక ఆవిష్కరించారు. తర్వాత రాణి కుముదిని దేవి స్కూల్ అండ్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్లో కొత్తగా ప్రవేశించిన బీఎస్సీ మరియు జిఎన్ఎం విద్యార్థిని విద్యార్థులకు ల్యాంప్ లైటింగ్ సెరమనీ ప్రారంభించారు. ఫ్లోరెన్స్ నైటింగేల్ ప్రతిజ్ఞను మేరీ డేవిడ్ మరియు కాలేజీ ప్రిన్సిపల్ అర్చన విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో రామ్దేవరావు hospital medical director doctor Kamalakar, CEO doctor యోబు మరియు హాస్పిటల్, కాలేజ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.